ద్వాపరయుగం ఇంకా కొద్ది రోజులలో ముగిసిపోయి కలియుగం రాబోతుందనగా ఒకరోజు శ్రీకృష్ణుడు బలరాముడితో అవతార పరిసమాప్తి జరిగిపోతుంది మీరు తొందరగా ద్వారకా నగరములు విడిచిపెట్టేయండి అని చెప్పడాన్ని ఉద్దవుడు విన్నాడు ఇతడు శ్రీకృష్ణ భగవానుడికి అత్యంత ముఖ్య సఖుడు మరియు పరమ ఆంతరంగిక విశేష భక్తుడు ఆయన కృష్ణుడి దగ్గరకు వెళ్లి కృష్ణ మేము నీతో కలిసి ఆడుకున్నాము పాడుకున్నాము అన్నం తిన్నాము సంతోషంగా గడిపాము ఇలాంటి కృష్ణ అవతారం ముగిసిపోతుంది అంటే విని నేను తట్టుకోలేకపోతున్నాను నిన్ను విడిచి నేను ఉండలేను కాబట్టి నా మనసు శాంతించేటట్లు నిరంతరము నీతో ఉండేటట్లు నాకేదైనా ఉపదేశం చెయ్యి అన్నాడు అప్పుడు కృష్ణ పరమాత్మ కొన్ని అద్భుతమైన విషయములను ఉద్ధవుడితో ప్రస్తావన చేశాడు ఇది మనమందరం కూడా తెలుసుకుని జీవితంలో పాటించవలసిన శ్రీకృష్ణ పరమాత్మ చిట్ట ప్రసంగం ఉద్ధవా నేటికి ఏడవ రాత్రి కలియుగ ప్రవేశం జరుగుతుంది ఏడవ రాత్రి లోపల ద్వారకా పట్టణమును సముద్రం ముంచెత్తుతుంది సముద్ర గర్భంలోకి ద్వారక వెళ్లిపోతుంది ద్వారకలో ఉన్న వారందరూ మరణిస్తారు తదనంతరం కలియుగం ప్రవేశిస్తుంది కలియుగం ప్రవేశించగానే మనుషులెందు రెండు లక్షణములు బయలుదేరతాయి ఒకటి అపారమైన కోర్కెలు రెండు విపరీతమైన కోపం ఎవ్వరూ కూడా తన తప్పు తాను తెలుసుకునే ప్రయత్నం కలియుగంలో చెయ్యరు కోర్కెల చేత అపారమైన కోపము చేత తమ ఆయుద్ధాయమును తాము తగ్గించుకుంటారు కోపము చేతను అపారమైన కోర్కెల చేతను తిరగడం వలన వ్యాధులు వస్తాయి వీళ్లకు వ్యాధులు పొటమరించి ఆయుర్దాయమును తగ్గించి వేస్తాయి కలియుగంలో ఉండే మనుషులకు రాను రాను వేదము ప్రమాణము కాదు కోట్ల జన్మల అదృష్టము చేత వేదము ప్రమాణమని అంగీకరించగల స్థితిలో పుట్టిన వాళ్లు కూడా వేదమును వదిలిపెట్టేసి తమంత తాముగా పాషండ మతములను కౌగలించుకుని అభ్యున్నతిని విడిచిపెట్టి వేరు మార్గములలో వెళ్లిపోతారు అల్పాయుర్దాయంతో జీవిస్తారు రాజయోగం చేయడం మరచిపోతారు తద్వారా బ్రహ్మయోగం అనబడే క్రియాయోగం లేదా నేనున్న స్థితికి చేర్చే లయయోగం ఒకటి ఉందనేది తెలుసుకునే ప్రయత్నం చేయరు ఆడంబరాలకు ప్రాధాన్యతనిస్తారు ఉపవాసములు తమ మనసును సంస్కరించుకోవడానికి ఆచారములు తమంత తాము పాటించడానికి వచ్చాయి రాను రాను కలియుగంలో ఏమవుతుందంటే ఆచారములను విడిచి పెట్టేయడానికి ప్రజలు ఇష్టపడతారు ఆచారం అక్కర్లేదనే పూజలు ఏమి ఉంటాయో వాటియందు మక్కువ చూపిస్తారు వాటి వలన ప్రమాదము కొని తెచ్చుకుంటున్నామని తెలుసుకోరు శుద్ధి ఉండదు చిత్తశుద్ధి ఏర్పడదు మంచి ఆచారములు మనస్సును సంస్కరిస్తాయి అని తెలుసుకోవడం మానివేసి ఏ పూజ చేస్తే ఏ రూపమును ఆశ్రయిస్తే ఆచారం అక్కర్లేదని ప్రచారం ఉంటుందో అటువైపుకే తొందరగా అడుగు వేస్తారు కాని దానివలన తాము పొందవలసిన స్థితిని పొందలేము అని తెలుసుకోలేకపోతారు ఇంద్రియములకు వసూలు అయిపోతారు రాజులే ప్రజల సొమ్ము దోచుకుంటారు ప్రజలు రాజుల మీద తిరగబడతారు ఎవడికి పాండిత్యమును బట్టి యోగ్యతను బట్టి గౌరవం ఉండదు కలియుగంలో ఏ రకంగా ఆర్జించాడన్నది అవదు ఎంత ఆర్జించాడన్నది ప్రధానం అవుతుంది ఎవడికి ఐశ్వర్యం ఉన్నదో వాడే పండితుడు కలియుగంలో ప్రజలు అందరూ గుళ్ల చుప్పి తిరిగే వాళ్లే కాని అటువంటి మహాపురుషులు తిరుగాడిన ఆశ్రమాల సందర్శనం చేయడానికి అంత ఉత్సాహమును చూపరు అటువంటి ఆశ్రమములలో కాలు పెట్టాలి అటువంటి మహాపురుషుల మూర్తులను సేవించాలి కాని ఎక్కడకు వెళ్లకుండా హీనమైన భక్తితో ఎవరిని పట్టుకుంటే తమ కోర్కెలు సులువుగా తీరగలవు అని ఆలోచన చేస్తారు ఈశ్వరుని ఎందో భేదమును చూస్తారు కాబట్టి నీకు ఒక మాట చెబుతాను ఈ వాక్యమును నీవు బాగా జ్ఞాపకం పెట్టుకో ఇంద్రియముల చేత ఏది సుఖమును ఇస్తున్నదో అది అంతా డొల్లా అది నీ మనుష్య జన్మను పాడు చేయడానికి వచ్చినదని గుర్తు పెట్టుకో దీని నుంచి దాటాలని నీవు అనుకున్నట్లయితే ఇక్కడి నుండి బదరికాశ్రమములకు వెళ్లిపో కలియుగంలో గాని ఏ యుగంలో గాని నీ శ్వాసను గట్టిగా పట్టుకోవడం నేర్చుకో ధ్యానం చేయడం విడిచిపెట్టకు నీ దారి శ్వాస దారి కావాలి శ్వాస దారియే నా దగ్గరికి నిన్ను చేరుస్తుంది నువ్వు చేసే ప్రతి శ్వాస క్రియలోనూ నేను ఉన్నాను ఉంటాను ఇది విశ్వసించు వద్దవా ప్రయత్న పూర్వకంగా కొంతసేపు మౌనంగా ఉండడానికి ప్రయత్నించు మౌనము ధ్యానం ఇంద్రియ నిగ్రహము చేయుట నోటిలోని మౌనం మనసులోని మౌనంతో ధ్యానంలో కూర్చునుట ఈశ్వరుని సేవించుట మొదలగు పనులను ఎవరు పాటించడం మొదలు పెట్టారో వారు మెట్లెక్కడం మొదలు పెడతారు యా ఇది శ్రీకృష్ణ పరమాత్మ ఉద్దవుడికి ఇచ్చిన చివరి సందేశం ఈ సందేశం ఉద్దవుడికే అనుకుంటే పొరపాటు ఇది మనందరి కోసం పరమాత్మ చెప్పిన సత్యం